వదిలి వెళ్ళకే నా రాక్షసి పార్ట్ 58. రాత్రి ఇంటికి వచ్చిన జయరాజ్కి విషయం చెప్పి కాస్త తనకి గడ్డి పెట్టండి అని భారతి గారు కోపంగా అంటారు. గడ్డి పెట్టాల్సింది నీకు, నా బేబీకి కాదు అని భారతి గారిని కసిరి సోనా రూమ్కి వెళ్తారు. డోర్ ఓపెన్ చేసిన ఆయన బెడ్ మీద జుట్టు విరబోసుకుని విరాంష్ ఫోటోని సూదులతో గుచ్చుతున్న సోనా దగ్గరికి నడిచి పగిలిపోయిన ఐటమ్స్కి తల పట్టుకుంటారు. బేబీ, బేబీ. సోనా పక్కన కూర్చుని ఏమైంది బేబీ, ఎందుకు ఇంత కోపంగా ఉన్నావు? డాడీ, వాళ్ళిద్దరినీ చంపేయ్. ఎవరి తల్లి, నిన్ను ఎవరేమన్నారు ముందు చెప్పు ప్లీజ్. ఆ విరాంష్ నన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేయమంటే రాను అని నా ముందే ఆ విహానాతో వెళ్ళిపోయాడు. పైగా నా దారిలోకి రాను అని, తన దారిలోకే వెళ్తాను అని ఇండైరెక్ట్గా నన్ను రిజెక్ట్ చేశాడు డాడీ. ఈ అవమానం నేను తట్టుకోలేకపోతున్నాను, అందుకే వాళ్ళిద్దరినీ చంపేయ్. మొత్తం విన్న జయరాజ్కి విహానా సైడ్ నుండి రావాలని అర్థమై, చూడు బేబీ, నువ్వు చెప్పావు కాబట్టి చంపేద్దాం, అందులో డౌట్ లేదు. నెక్స్ట్ ఏం చేద్దాం అంటే అన్నట్టు చూస్తుంది సోనా. ఒకసారి ఆలోచించు, వశిష్ఠ దేవ్నంద ఇంటి పెద్ద కోడలు అనే అర్హత నీకు ఉంటే నీ రేంజ్ ఏంటో లేకపోతే నువ్వేంటో. ఏం చెప్పాలనుకుంటున్నావు డాడీ అని అసహనంగా అంటుంది సోనా. మనం వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ అయినా నా కూతురు ఒక ఇంటికి ప్రిన్సెస్గా ఉండాలి అనుకోవడం తప్పు కాదుగా. ఆ దేవ్ అసలు ఛాన్స్ ఇవ్వడు డాడీ. వాడివ్వకపోతే మనం తీసుకుందాం. చివరి అవకాశం నాకు వదిలే, లేకపోతే అద్భుతమైన ప్లాన్ నా దగ్గర ఉంది, అది టైం వచ్చినప్పుడు చెప్తాను. కష్టమైనా నువ్వు చెయ్యక తప్పదు, సరేనా? ఇష్టం లేకపోయినా సరే అంటుంది సోనా. That's my baby. వెళ్ళి గెస్ట్ రూమ్లో ఫ్రెష్ అవ్వు, డిన్నర్ చేద్దాం. మరి ఈ రూమ్ నేను 2 డేస్లో రెడీ చేయిస్తాను, వెళ్ళరా తల్లి. సరే అని గెస్ట్ రూమ్లోకి వెళ్ళిపోతుంది సోనా. డోర్ పక్కన నిలబడి వాళ్ళ మాటలు విన్న సౌమిత అసహనంగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. భారతి గారు సోనా చేసిన దానికి తిట్టడానికి వీల్లేదు అని వార్నింగ్ ఇచ్చి డిన్నర్ రెడీ చేయమని చెప్పి తమ గదిలోకి వెళ్ళిపోతాడు జయరాజ్. తండ్రి కూతుళ్ళకి ఏదో ఒక రోజు బుద్ధి చెప్పే అల్లుడు దొరుకుతాడు, అప్పుడు చూస్తా వీళ్ళ సంగతి అని పళ్ళు నూరి కిచెన్లోకి వెళ్ళిపోతారు భారతి గారు. తండ్రి మాటలకి సౌమితకు కూడా వాళ్ళిద్దరి పద్ధతి నచ్చక అక్కకు దూరంగా ఉండాలని డిసైడ్ అవుతుంది. నాన్న ఆంష్ విశాల గారి పిలుపుకి ఏంటి అన్నట్టు చూస్తాడు విరాంష్. ఎర్లీ మార్నింగ్ వినయ్ వస్తున్నాడు, నువ్వు డాడీ వెళ్ళి ఎయిర్పోర్ట్ నుండి తీసుకురండి. డాడీ ఎందుకు, నేను వెళ్తానులే, ఫ్లైట్ డీటెయిల్స్ చెప్పండి చాలు. సరే నాన్న, పద డిన్నర్ చేద్దాం. ఆకలిగా లేదు మమ్మీ. అలా ఎలా కుదురుతుంది, కొంచెమైనా తిను ప్లీజ్, నా బంగారం కదా, రా నాన్న అని బుజ్జగించి విరాంష్తో 2 ముద్దలు తినిపిస్తారు. తన రూమ్కి వెళ్ళిన విరాంష్కి విహాన నుండి వచ్చిన మెసేజ్ పెదవుల్లో నవ్వు తెప్పిస్తుంది. హే జూనియర్. చెప్పు సీనియర్. ఏం చేస్తున్నావు? నథింగ్. జూనియర్. ఏంటి?
నన్ను మూవీకి తీసుకెళ్తావా? ఓకే, టికెట్స్ బుక్ చేస్తాను. Morning or afternoon? రేపు కాదు. మరి? ఇప్పుడు. ఏంటి? సెకండ్ షోకి. What? Please junior. ఈ టైంలో రిస్క్ అవసరమా సీనియర్? ఒక్కసారైనా సెకండ్ షోకి సినిమా చూడాలని డ్రీమ్ జూనియర్. ఇదేం దిక్కుమాలిన డ్రీమ్? ఇప్పుడు తీసుకెళ్తావా లేదా? సరే వస్తున్నాను, రెడీగా ఉండు అని తన బైక్ కీస్ అందుకోబోతూ ఒక్క క్షణం ఆలోచించి నైట్ టైం కార్ బెటర్ అని కార్ కీస్ అందుకుంటాడు. విహానా వాళ్ళ ఇంటికి రెండిళ్ల అవతల కారు ఆపి బయటికి రమ్మని మెసేజ్ చేస్తాడు. విరాంశ్ మెసేజ్తో అందరూ నిద్రపోయారని కన్ఫర్మ్ చేసుకున్నాక మెల్లిగా బయటకు వచ్చి గేట్ క్లోజ్ చేసి చుట్టూ చూస్తుంది అతని బైక్ కోసం. విహాన ఎంతకి రాకపోయేసరికి ఆమె ముందు కారు ఆపి ఎక్కమని చెప్తాడు. కార్ ఏంటి అని ఆశ్చర్యంగా అంటున్న ఆమెను లోపలికి లాగి డోర్స్ క్లోజ్ చేసి డ్రైవింగ్ స్టార్ట్ చేస్తాడు. నోరు మూయి సీనియర్, లేకపోతే ఈగలు దూరేస్తాయి. విరాంశ్ మాటలకు అతని భుజానికి ఒక్కటేస్తుంది. మాల్లో కారు ఆపి మూవీ థియేటర్లోకి వెళ్ళాక సైలెంట్గా తన సీట్లో కూర్చుని మూవీ చూస్తాడు. అది కాస్త రొమాంటిక్ మూవీ అవ్వడంతో జంటలు జంటలుగా కూర్చున్న కార్నర్ సీట్ వాళ్ళు వాళ్ళ పనుల్లో బిజీగా ఉంటే విహానా మాత్రం విరాంశ్ వంక చూస్తుంది. నా వంక ఏముంది చూడటానికి, అటు చూడు. సరే అని మళ్ళీ స్క్రీన్ వైపు చూసిన ఆమెకి కిస్సింగ్ సీన్ రాగానే అరచేతుల్లో చెమటలు స్టార్ట్ అవుతాయి. ఇద్దరూ మరీ అంత తెలియని వాళ్ళు కాకపోయినా విరాంశ్ సైలెంట్గా ఆ సీన్ చూస్తే విహాన నార్మల్గా ఉండాలి అనుకుంటుంది. కానీ ఏదో కొత్త ఫీలింగ్ పుట్టి అది పెరిగి పెద్దవక ముందే దాన్ని పీక నొక్కేసి వాష్రూమ్ అని బయటికి వెళ్ళిపోతుంది. ఆమె వెనకే వచ్చిన విరాంశ్ వాష్రూమ్ నుండి బయటకు వస్తున్న ఆమె వంక చూసి are you okay అని మెల్లిగా అడుగుతాడు. ఓకే పద వెళ్దామంటుంది. మూవీ చూడవా? నచ్చలేదు పద. ఓకే అని విహానా వంక చూసి లిఫ్ట్లోకి వెళ్ళి పార్కింగ్ ఏరియా బటన్ ప్రెస్ చేయగానే విరాంశ్ నార్మల్గానే ఉంటాడు. కానీ విహానాకి మాత్రం చెమటలు పట్టేస్తాయి. కార్ స్టార్ట్ చేసిన విరాంశ్ విహానాని గమనిస్తూనే ఎవరూ లేని ప్లేస్లో కారు ఆపుతాడు. ఏమైంది అన్నట్టు చూస్తున్న విహానాని నువ్వు బానే ఉన్నావా అని ఆమెకి పడుతున్న చెమటలకి వింతగా అడుగుతాడు. ఏం లేదు జూనియర్, ఎందుకు కారు ఆపావు? నువ్వు వియర్డ్గా బిహేవ్ చేస్తుంటే ఏంటో తెలుసుకుందామని ఆపాను. నేను బానే ఉన్నాను, వెళ్దామా? ఒక 10 మినిట్స్ రిలాక్స్ అవ్వు వెళ్దామని ఆమెకు వాటర్ బాటిల్ ఇస్తాడు. వాటర్ మొత్తం తాగి తనను తాను స్థిమితపరుచుకుంటుంది విహాన. జూనియర్. ఏంటి? నాకు ఒకటి తెలుసుకోవాలనుంది. దేని గురించి? చెప్పను, చూపిస్తాను. ఓకే. గట్టిగా శ్వాస తీసుకుని విరాంశ్ పెదవులకి ఆమె పెదవులు అతికించేస్తుంది. అనుకోని ఆ చర్యకి విరాంశ్ షాక్ అయితే ముద్దెలా పెట్టాలో తెలియక విరాంశ్ పెదవులు చప్పరించి వదిలేస్తుంది విహాన. అసలేం జరిగిందో తెలుసుకునేలోపు వాళ్ళ మొదటి ముద్దు అయిపోతే విరాంశ్కి పిచ్చి లేస్తుంది. ఏం జరిగింది అని కొంచెం ఆలోచించి టైం ట్రావెల్ చేసిన అతనికి విహాన ముద్దు పెట్టిందని అర్థమై గట్టిగా తల విదిల్చి ఏం చేశావు సీనియర్ అని మెల్లిగా అడుగుతాడు. అది మూవీలో సీన్ చూశాక ఎలా ఉంటుందో ఎక్స్పీరియన్స్ చేయాలనిపించింది అందుకే అని ఒక్కో ముక్క అంటున్న ఆమె మాటలు విరాంశ్ అతికించి అర్థం చేసుకుంటాడు. ఏం మాట్లాడాలో అర్థం కాదు విరాంశ్కి.
విహానాకి గిల్టీగా ఉండి తలదించుకుంటుంది. ఆమె వంక ఒకసారి చూసి కార్ స్టార్ట్ చేసి వాళ్ళ ఇంటి ముందు కారు ఆపుతాడు. విరాంశ్ తనను తప్పుగా అనుకున్నాడేమో అని ఆలోచిస్తున్న విహాన ఆలోచనలు తారుమారు చేస్తూ ఆమెను తన ఒడిలోకి లాక్కొని ఇద్దరు పెదవులు గట్టిగా కలిపేస్తాడు. ఆమె నాలుక దగ్గర నుండి పెదవుల వరకు తన ఎంగిలి రుచి చూపిస్తూ విహానాకి ఊపిరి తీసుకునే గ్యాప్ కూడా ఇవ్వడు. నడుము చుట్టూ చేతులు పోనిచ్చి ఆమెను తన వైపుకు అందుకుంటూ ముద్దుని కంటిన్యూ చేస్తాడు. గుండెలు అణిగిపోతున్న విరాంష్ని ఆపాలని అనిపించదు విహాన. షాక్ నుండి తేరుకున్న అతను ఇస్తున్న ముద్దులో మొత్తం మర్చిపోతుంది. ఇద్దరు పెదవులు దూరం చేయాలని లేకపోయినా విహానాకి ఊపిరి అందట్లేదని కష్టంగా ఇద్దరు పెదవులు వేరు చేసి ఆమె కళ్ళల్లోకి చూస్తాడు. సిగ్గుతో పాటు భయం కూడా రావడంతో ఫాస్ట్గా అతని ఒడిలో నుండి లేచి కారు దిగి ఇంట్లోకి పరిగెడుతుంది. ఫీల్ అయిందా అని విరాంశ్ అనుకునే లోపు జాగ్రత్తగా వెళ్ళు జూనియర్ అన్న విహానా మెసేజ్కి ఆమెను ఎలా అర్థం చేసుకోవాలో అర్థం కాక ఆమె ఇంటి బయట ఒక గంట గడిపేసి వినయ్ని తీసుకురావాలన్న విషయం గుర్తొచ్చి ఎయిర్పోర్ట్ వైపు కార్ డ్రైవ్ చేస్తాడు. స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. ప్లీజ్ ప్లీజ్ చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చదివేస్తున్నారు, I mean video చూసేస్తున్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. Thank you.